నంద్యాల జిల్లా బనగానపల్లె మండలంలోని నందవరంలో చౌడేశ్వరి దేవి జ్యోతి ఉత్సవాలు వైభవంగా నిర్వహించారు.
కాశీ విశాలాక్షిగా వెలిసిన చౌడేశ్వరి మాత ఉగాది బ్రహ్మోత్సవాల్లో భాగంగా జ్యోతి వేడుకలకు లక్షలాది మంది భక్తులు ఉమ్మడి తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్ నుంచి తరలివచ్చారు. అర్ధరాత్రి చౌడేశ్వరి అమ్మవారికి దిష్టి చుక్క పెట్టిన అనంతరం జ్యోతి మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. బాణసంచా, డప్పు వాయిద్యాల మధ్య నందవరం గ్రామం నడిబొడ్డున ఉన్న చెన్నకేశవ స్వామి ఆలయం వద్ద జ్యోతులు తయారు చేసుకున్న భక్తులు ఊరేగింపుగా చౌడేశ్వరి అమ్మవారి ఆలయానికి చేరుకున్నారు. తొగట వీర క్షత్రియులు జ్యోతులను తలపై పెట్టుకుని చౌడేశ్వరి దేవి స్తోత్రాలను పాడుకుంటూ, ఖడ్గాలను జలపిస్తూ, నృత్యం చేస్తూ చౌడేశ్వరి మాత ఆలయానికి చేరుకున్నారు. నాలుగు వందలకు పైగా జ్యోతులను చౌడేశ్వరి దేవికి నివేదికగా సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. మహిళలు బోనాలు సమర్పించారు. ఆలయం ఎదుట ఏర్పాటు చేసిన అగ్నిగుండం ప్రవేశం అనంతరం చౌడేశ్వరి మాతను దర్శించుకున్నారు. అమ్మవారు ఉత్సవాలు తిలకించడానికి వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అసిస్టెంట్ కమిషనర్ కామేశ్వరమ్మ ప్రత్యేక ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
మేము మహారాష్ట్ర నుంచి అంటే దాదాపు ఆరు వందల కిలోమీటర్ల నుంచి సోలాపూర్ ఊరి నుంచి ప్రతి సంవత్సరము సోలాపూర్ నుంచి తొగటవీర బాంధవులు మేమంతా ప్రతి సంవత్సరము జ్యోతులు చేయడానికి వచ్చి ఇక్కడ ప్రతి సంవత్సరం వస్తుంటాము. ఇప్పుడు మా ఇప్పుడు జనరేషన్ మేము దాదాపు ఒక అరవై ఏళ్ళ నుంచి అన్నా మేము వస్తున్నాము. మా పెద్దలు అంతకన్నా ఇరవై ముప్పై సంవత్సరాల ప్రతి ముందు నుంచి ఎప్పటికీ జ్యోతి సంవత్సరంలో పాల్గొంటున్నారు. అనే మేము ప్రతి సంవత్సరం సోలాపూర్ సంఘం నుంచి దాదాపు పది పన్నెండు జ్యోతి నుంచి ముప్పై నలభై జ్యోతుల దగ్గర ప్రతి సంవత్సరం చేస్తుంటాము. మా సోలాపూర్ సంఘం నుంచి ఒక తక్కువ తక్కువ ఒక రెండు వేల మందిలన్నా ఇక్కడ ఈ తిరునాళ్ళకు ప్రతి సంవత్సరం వస్తుంటారు. అమ్మవారు సేవ చేసినందుకు మాకు అనేక విధాలుగా అమ్మవారు కృపా కటాక్షం లభించి మా సంఘము ఎంతో డెవలప్మెంట్ అయింది. ఇది బిగ్ టీ ప్రైమ్ ఈ ఛానల్ అంటే ఈ అమ్మవారు మహిమని తెలపడానికి మీరు ఇక్కడ జ్యోతులది ఆటపాటలు చూపిస్తున్నారు అని మాసంటి ఊర్ల వాళ్ళందరిది అభిప్రాయం తెలుపుకుంటున్నారు. అందుకు మీ బిగ్ టీవీకి మా సోలాపూర్ సంఘం తరఫున thanks చెప్తున్నాం.
మేము ప్రతి సంవత్సరం ఇక్కడ నందవరంకు యాత్రకు వస్తాము. లాస్ట్ థర్టీ ఇయర్స్ మేము వస్తున్నాం ఇక్కడికి వచ్చేసి. మా మా ముందు మా తాతలు, తండ్రిలు అందరూ వచ్చారు, వచ్చేసారు. ఇది మేము ప్రతి సంవత్సరం ఇది ఇక్కడ వచ్చేసి మా పండుగ చేసుకొని మేము వెళ్తాము.